చరిత్ర అంతటా తీసేందుకు కాస్మోస్ ను యాదృచ్ఛికంగా కొందరు చూస్తారు కానీ లోతైన అన్వేషణ తిరస్కరించలేని రూపకల్పనను ఆధునిక విజ్ఞాన శాస్త్రం తరచుగా విశ్వాసాన్ని నుండి చేస్తుంది ఇంకా గణిత శాస్త్రం రెండింటినీ కలుగుతుంది ఢిల్లీలో గణిత శాస్త్రాన్ని దేవుని భాష అని పిలిచాడు విశ్వం యొక్క సామరస్యాన్ని వెల్లడించాడు గణిత శాస్త్రం అనంతం యొక్క శాస్త్రం మానవాలిని సమలేఖనం చేస్తుంది కారణం యొక్క యుగంలో బ్లైండ్ ఫెయిత్ అనుకుతంది ఋజువు తప్పనిసరి అవుతుంది మ్యాథమెటిక్స్ సైన్స్ ఒక దైవిక మూలం మాత్రమే సమయం మరియు స్థలాన్ని అధిగమించే ఋజువును అందించగలదు విశేషంగా ఇటువంటి కురాన్ యొక్క లోతైన గణిత నిర్మాణంలో కనిపిస్తుంది ప్రూఫ్ బికమ్స్ ఎసెన్షియల్ డివైన్ సోర్స్ ప్రొవైడ్ ప్రూఫ్ ద ట్రాన్సెండ్స్ టైమ్ స్పేస్ such ప్రూఫ్ ఎమర్जेस ఇన్ whose original text reveals a profound mathematical structure. ఈ సంక్లిష్టమైన కోడింగ్ ఖురాన్ యొక్క ప్రామాణికతను కాపాడుతుంది మరియు దాని దైవిక మూలాన్ని ధృవీకరిస్తుంది అబ్దుల్లా అరిక్ మరియు డాక్టర్ రషద్ ఖలీఫా వంటి పరిశోధకులు ఈ దృగ్విషయాన్ని పరిశీలిస్తున్నారు వారి ఆవిష్కరణలు అనంతమైన జ్ఞానం మరియు మానవ అవగాహన యొక్క అద్భుత కలయికను హైలైట్ చేశాయి గణిత శాస్త్రం మానవాల యొక్క గొప్ప అద్భుతాలలో ఒకదాన్ని వెల్లడిస్తుంది ఒక ఏకైక దేవుని సాక్ష్యాలను అందిస్తుంది ఇది ప్రపంచానికి ఆయన చివరి సందేశాన్ని ధృవీకరిస్తుంది ఖురాన్ అనేది అల్లాహ్ నుండి వచ్చిన గ్రంథం అని రుజువు చేసే సాక్ష్యాలు చాలా ఉన్నాయి ఏ మానవుడు కూడా ఇటువంటి గణితపరంగా పరిపూర్ణమైన గ్రంథాన్ని వ్రాయలేడు ఇది కారణం యొక్క యుగం ఇక్కడ రుజువు బ్లాండ్ ఫైట్ ను అధిగమిస్తుంది కురాన్లో ఒక గణిత వ్యవస్థ యొక్క ఆవిష్కరణ అటువంటి రుజువును అందిస్తుంది అధునాతన గణన విశ్లేషణ మానవ సామర్థ్యం లేదా యాదృచ్ఛికతకు మించిన సంక్లిష్టతను వెల్లడిస్తుంది ఇది దైవిక మూలం యొక్క తిరస్కరించలేని సాక్ష్యాన్ని అందిస్తుంది ఒక శాశ్వతమైన సర్వజ్ఞుడైన మరియు దైగల దేవుడిని ధృవీకరిస్తుంది ఇది కురాన్ మరియు ములపటి గ్రంథాల దైవిక మూలాన్ని రుజువు చేస్తుంది నిశ్చయితను కోరుకునే వారికి ఈ ద్యోతకం దైవికతను ఆధునిక మేధస్సుతో కలుపుతుంది ఇది విశ్వం యొక్క ప్రతి వివరాలలో ఉన్న ఒక సృష్టికర్తకు ఒక సాక్ష్యం ఈ సందేశం విశ్వాసం మరియు కారణం అన్ని తరాల కోసం కలిసి జీవించగలవని రుజువు చేస్తుంది ఖురాన్లోని అసాధారణమైన గణిత అద్భుతాన్ని అన్వేషించేటప్పుడు అనుసరించండి proving that faith and reason can ఈ మరియు మానవరూప కల్పనను సవాల్ చేస్తుంది. అపరిమిత దైవిక జ్ఞానాన్ని వెల్లడిస్తుంది. ఇది సంకేల ప్రయాణం, విశ్వాసం మరియు కారణం మధ్య ఒక వంతెన. దైవిక రూపకల్పన యొక్క తిరస్కరించలేని ఋజువును వెల్గితీని.

అల్లాహ్ పేరుతో అత్యంత దయగల అత్యంత దయగల నైతి అక్షరాలను కలిగి ఉంది ఇది మొదట్లో అసాధారణంగా అనిపించకపోవచ్చు కానీ దగ్గరగా చూద్దాం ఒక అధ్యాయం మినహాన్ అధ్యాయం ప్రారంభంలో భస్మాలా ఉంచబడుతుంది తొమ్మిదవ అధ్యాయంలో భస్మాల లేదు ఈ లేకపోవడం ప్రశ్నలు మరియు ఉత్సుకతను లేవనెత్తుతుంది సిరా ప్రపంచ వ్యాప్తంగా ఏ కురాన్ లోనూ లేదు ఇది ఒక అందమైన సూత్రం అల్లాహ్ పేరుతో అత్యంత దయగలవాడు అత్యంత దయగలవాడు

For some mysterious reason, Surah Tawbah hasn't got it. Hasn't got it. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఖురాన్ లోని ఏ ఖురాన్ లోను సురా నయలోను లేదు చైనా నైజీరియా లేదా మరెక్కడైనా సురా నయలో అది లేదు ప్రతి ఖురాన్ లో అంతటి భాస్మాలాస్ ఉన్నాయి ఎందుకంటే సురా నయలో ఒకటి తప్పిపోయింది ఈ సంఖ్య అంతటి మెంత ద్వారా విభజించబడదు పౌరంత సంవత్సరాలుగా ఏ పండితులు కూడా సురా నయలలో ఎందుకు మినహాయించబడిందో వివరించలేకపోయారు దాని కఠినమైన స్వరం దైవిక అసంతృప్తిని ప్రతిబింబిస్తుందని కొందరు ఊహిస్తున్నారు and this one does not have an opening statement this will mean that we have only 113 basmalas in the quran and this number is not divisible by 19 for 1400 years no scholar chronic exegete or individual could say with certainty why this chapter was unique in omitting it some speculate that chapter 9 being particularly stern in its tone was left without a basmala as a divine way of emphasizing discontent తరా నైడలో తప్పిపోయిన బస్మాల ఒక ఉద్దేశపూర్వక స్క్రిబల్ నిర్లక్ష్యం అని కొందరు సూచిస్తున్నారు ఇతరులు అది అక్కడ ఉండాలని వాదించారు కానీ వదిలివేయబడింది ఖురాన్ లోని మొత్తం బస్మాలాల సంఖ్య ఆఖరికి చేరుకుంది ప్రతి అధ్యాయానికి ఒకటి ఉంటే అది ఆంఫోటా అవుతుంది ఇది నైటి యొక్క గుణకం కాని అంతర్లీన నంబర్లతో విభజించలేము ఇది ఒక ఆసక్తికరమైన అక్రమరహితతను సృష్టిస్తుంది డాక్టర్ రషద్ ఖలీఫా సూరాల్ విన్ ఒక విశేషమైన విషయాన్ని కనుగొన్నారు రెండు బస్మలాస్ ఒకటి ప్రారంభంలో మరియు మరొకటి టెక్స్ట్ లోపల ఇది తప్పిపోయిన కోసం ది one is at the beginning of the chapter as expected and the second appears later in the text but we find that this missing bismillah is made up in surah number 27 so if you go to surah number 27 surah <laughs> 27 మొదటిది ఆరంభంలో ఉంది ఇతర సురాల మాదిరిగానే తొమ్మిదవ సురా తప్ప రెండవది సురాలోని త్రెండ్ వచనంలో ఉంది ఇది కురాన్ లోని మొత్తం బస్మాలాస్ ను ఆంపోటం లేదా నైన్టీ పర్సెంట్ గా పునరుద్ధరిస్తుంది ఇప్పుడు ఇక్కడ అది మరింత మనోహరమైన So this surah contains two of them. Two of the opening statements or basmelas, one at the beginning and one in verse theory. And this restores the number of this important opening statement to hundred and fourteen or nineteen times six. Now, here's where it gets even more fascinating. బస్మాలా తప్పిపోయినది మరియు సురాత్ విషయాల ఎక్స్ట్రా బస్మాల మధ్య సరిగ్గా నైట అధ్యాయాలు ఉన్నాయి ఈ పరిపూర్ణ సమలేఖనం ఉద్దేశపూర్వక రూపకల్పనను సూచిస్తుంది యాదృచ్ఛికం కాదు ఖచ్చితత్వం మరియు సమరూపత ఒక ఉద్దేశపూర్వక దైవిక అమరికను సూచిస్తాయి రచయిత బస్మాల మరియు వచనాన్ని సంక్షిప్తంగా నైట సంఖ్య చుట్టూ నిర్మించారు

Every word, there are four words here, and every word is mentioned in the Quran a number of times, which is consistently a multiple of nineteen. That is a huge claim. భస్మాలను దాని నాలుగు పదాలుగా విచ్ఛిన్నం చేయడం పేరు దేవుడు దైగలవాడు మరియు దైగలవాడు కురాన్ లో ప్రతి పదం నైత సార్లు కనిపిస్తుంది ఇది మొత్తం కురాన్ ను కలిగి ఉంది ఇందులో ఫిఫ్టీ థర్డ్ పదాలు ఇది యాదృచ్ఛికంగా సంభవించే సంభావ్యత ఆచరణాత్మకంగా గణాంక పరంగా ఒక పదం నైత సార్లు బహుళంగా కనిపించే అవకాశం The likelihood of these patterns know, know, is small. So statistically, the probability of just one of these words appearing a multiple of 19 times is about 0 0.0526 or 5.26%, 5 which is 1 in 19. The chance of all four words aligning in this way is less than 1 in 130,000. When when of the Basmala. All shows up in the Quran. Yadr you, yadr chikanga, times the text. you get 0.0000. 0 or get percent of this occurring by chance. Now place on top of this that these words occur in exactly 1919 verses, which is also multiple ambitious. When you factor all of this in their distribution across exactly 1919 verses, it's just far too small to consider it. finding a single atom in the entire universe, let's, let's say you took a ticket of a lottery, right? all of us bought a ticket to, to win the lottery. but instead of one in two million chance of winning, or one in one million, or one in seven hundred thousand, it doesn't matter

మీరు ఒక లాటరీని వరుసగా తెలుగు సార్లు కంపైన్ కడ్ ప్లే దస్ లోటరీ ఫర్ ద లైఫ్ మీరు విషయంలో ఒక అనుగుణ కనుగొన్నట్లయితే అది పునరావృతం అవుతుందని ఊహించీ ఇది ఈ కురాన్ నమూనాలు సంభవించే దాదాపు అసాధ్యమైన సంభావ్యతను వివరిస్తుంది ఇమ్యాన్స్ యూనివర్స్ అగన్ ఫైన్ అథెంప్ ఇన్ అందర్ యూనివర్స్ టెన్త్ ఎయిటీ అగైన్ దెన్ లాటరీ అగన్ అగన్ అగెన్ యు లాటరీలో గెలిచిన తర్వాత కూడా అసమానత అసమానంగా టర్మ్ ఇది కురాన్ యొక్క నమూనాలు రూపకల్పన ద్వారా అవకాశం ద్వారా కాదు అని చూపించు ఒక మొత్తం పుస్తకం ఈ యొక్క ప్రకటనలో గణిత కలయికలలో వివరంగా వివరించి డిజైన్ అక్షరాల సంఖ్య మరియు సంఖ్య విలువలు వంటి ప్రాథమిక డేటాను ఉపయోగించి నమూనాలు ఉద్భవిస్తాయి ప్రతి పదం దాని క్రమ సంఖ్య ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది అక్షరాల సంఖ్యను చొప్పించడం ద్వారా నైన్త ద్వారా విభజించదగిన ఎనిమిది అంకెల సంఖ్యను సృష్టిస్తుంది సంఖ్య విలువలను చొప్పించడం ద్వారా సిక్స్ అంకెల సంఖ్యను సృష్టిస్తుంది ఇది నైన్త్ ద్వారా విభజించబడుతుంది we put 1 2 3 4 thus forming a mathematical representation of this mathematical mathematical that that statement That's our basic template. So, in our first example here, after each number, we insert the number of letters, and this gives us an 8 digit number divisible by 19. In our next example, instead of the number of letters, let's insert the numerical values for each word, and this gives us a 15 digit number divisible by 19.

కురాన్ యొక్క దైవిక మూలాన్ని నిరూపించడానికి దేవుడు నైట్ సంఖ్య సూరా సెవెన్ పేర్లో అది పైన నెట ఉంది దాని ప్రాముఖ్యతను ధృవీకరిస్తుంది దేవుడు నైన్త మంది దేవదూతలను నరకం యొక్క సంరక్షకులుగా నియమించాడు ఈ సంఖ్య యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు దేవుడు నైన్త మంది దేవదూతలను నరకం యొక్క సంరక్షకులుగా నియమించాడు అవిశ్వాసులను కలవరపెట్టడానికి క్రైస్తవులు మరియు యూదులను ఖురాన్ యొక్క దైవత్వం గురించి ఒప్పించడానికి విశ్వాసుల విశ్వాసాన్ని బలోపేతం చేయడానికి విశ్వాసుల నుండి మరియు గ్రంథ ప్రజల నుండి సందేహాలను తొలగించడానికి ఫోర్ సందేహాలను లేదా అవిశ్వాసాన్ని కలిగి ఉన్నవారిని బహిర్గతం చేయడం ఫైవ్ అవిశ్వాసులు అల్లా ప్రస్తావనలను ప్రశ్నిస్తారు తను కోరిన వారిని మార్గనిర్దేశం అల్లాహ్ మాత్రమే తన సైనికులకు తెలుస్తుంది ఇది మానవాళికి ఒక జ్ఞాపకం ఏ వ్యాఖ్యానం లేదా వివరణ అవసరం లేదు This is a reminder for the people. You need no interpretation, no explanation is required. అర్థం కానీ ఎవరైనా మిమ్మల్ని ఎలా చేస్తారు ఇది సరళమైనది ఒకసారి మీరు చూస్తే మీరు అర్థం చేసుకుంటారు దాన్ని చూడక ముందే మనం చేస్తాము మరియు సమర్థించడానికి ప్రయత్నిస్తాము ఇది నైన్త కంటే ఎక్కువ అనే పదబంధం ఏదో లోతైన సూచనను సూచిస్తుంది ఖురాన్ దేవుడి నుండి వచ్చిందని రుజువు చేసే సాక్ష్యాలు చాలా ఉన్నాయి